తమిళనాడులో సోకాల్డ్ డిఎంకే స్టాలిన్ పెర్ఫార్మెన్స్కి నిదర్శనం ఇది. ఈ కల్తీ సారా, కల్తీ మద్యం అన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో కూడా ఈ మధ్య కొత్త కొత్త బీర్లు వస్తాయంట. ఇక ఆంధ్రప్రదేశ్లో మొన్నటి వరకు అవే ఉన్నాయి, వాటిని మారుస్తామన్నారు, మారుస్తారో లేదో తెలియదు. ఎందుకంటే వాటి ద్వారా విపరీతమైన ఆదాయం వచ్చినప్పుడు మనసు రాదు. మాటలు చెప్పడం వేరు, ఇంప్లిమెంటేషన్ వేరు. ఇక్కడ చూడండి, అటువంటిదే ఇక్కడ కూడా. కళ్ళ కుర్చీ కల్తీ సారా ఘటనలో కొత్త కోణం, ముప్పై తొమ్మిదికి పెరిగిన కల్తీ సారా. కల్తీ సారా తాగి ఇద్దరు వ్యక్తులు మృతి చెందితే అబ్బే అదేం లేదు, అది కల్తీ కాదు అని అధికారులు తప్పుడు ప్రకటన చేసిర్రట. చేయడంతో ఆ ప్రకటన మరొక మొత్తం కలిపి ముప్పై తొమ్మిది మందిని పొట్టన పెట్టుకుంది. ఇరవై నాలుగు మంది పరిస్థితి విషమంగా ఉంది. ఇప్పుడు మనం వార్త చదువుతున్న టైంకి ఎంతమంది ఉన్నారో లేదో ఆ నెంబర్ తెలియదు మనకి. మరెంతోమంది హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో కొట్టుముట్టాడుతూ ఉన్నారు. ముప్పై మూడు మంది కంటి చూపు కోల్పోయే ప్రమాదంలో పడ్డారు. అంటే ఏం కలిపేశారు అందులో? యాసిడ్లు కలిపారా? ఏం లిక్విడ్లు కలిపారు మొత్తానికి? వాస్తవానికి మంగళవారం సాయంత్రం ఒకే కుటుంబానికి చెందిన సురేష్, ప్రవీణ్ అనే యువకులు కల్తీసారా తాగి తీవ్ర అస్వస్థతకు గురై మరణించారు. వారు కల్తీసారా వల్ల మృతి చెందలేదని తమ వైద్య శాఖ అధికారులు అన్నీ పరిశీలించాకే ఈ ప్రకటన చేస్తున్నట్లుగా కలెక్టర్ పేర్కొన్నాడు. మరి ఏం చదువుకుని కలెక్టర్ అయ్యాడో? ఆయన మాటలు నమ్మిన గ్రామస్తులు బుధవారం ఉదయం సురేష్, ప్రవీణ్ అంత్యక్రియలకు వచ్చి, వాళ్ళు కూడా అదే అంత్యక్రియలకు వచ్చి పక్కనే ఉన్న ఆ సారా దుకాణంలో సారా తాగారు. ఆడు సారా తాగే పోయిండనే అనుమానాల మధ్య మళ్ళీ వీళ్ళు సారా తాగారు, పోయారు. ఇంతకంటే దౌర్భాగ్యకరం ఏముంటుంది చెప్పండి? మృతుల కుటుంబీకులకు కూడా సంప్రదాయబద్ధంగా కొన్ని సారా ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ ఇది సినిమాటిక్గా ఉన్నది ఇది. ఈ మొత్తం వ్యవహారం ఇంతమంది చావుకు కారణమైందని గ్రామస్తులు తెలిపారు. మొత్తం రెండు వందల మందికి పైగా ఇలా సారా సేవించారంట. వీళ్ళు ముప్పై తొమ్మిది మంది చచ్చిపోయారు, మిగిలిన వారు హాస్పిటల్లో ఉన్నారు. హాస్పిటల్లో వంద మంది మాత్రమే ఉన్నట్లు తేలడంతో మిగిలిన అరవై మంది ఎక్కడ ఉన్నారో తెలియదు. పిచ్చోళ్ళే తిరుగుతున్నారేమో. ఇంటికి రాలేదు, అక్కడ హాస్పిటల్లో లేరంట. అరవై మంది కనిపించట్లేదంట. వీధి వీధంతా శవాల గుట్ట. కరుణాపురంలో కల్తీసారా మృతుల సంఖ్య గురువారానికి ముప్పై తొమ్మిదికి చేరింది. వీళ్ళు ఐదుగురు మహిళలు ఉన్నారు. ఎటు చూసినా ఆ ప్రాంతం రోదనలు వేదనలతో కన్నీటి సంద్రంలా మారిపోయింది. తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారులు, భర్తను కోల్పోయిన భార్య, భార్యను కోల్పోయిన భర్త, ఇట్లా మొత్తం ఎటు చూసినా చిందరవందరగా శవాలే కనిపిస్తున్నాయంట. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితులను మంత్రి ఉదయనిధి స్టాలిన్ పరిశీలించి పరామర్శించి వారికి మెరుగైన చికిత్స అందించి, చచ్చిపోయిన వాళ్ళకి ఇంకేం మెరుగైన చికిత్స ఇస్తావు, కంటి కంటి చూపు పోయిన వాళ్ళకి ఏం మెరుగైన చికిత్స ఇస్తావు నువ్వు? ఆ ప్రభుత్వం తరపున తలా పది లక్షల రూపాయలు ఇసిరేసాడంట. తలా పది లక్షల రూపాయలు ఇచ్చేస్తే అయిపోయింది, వాళ్ళ బతుకులు బాగుపడిపోతాయి. వీళ్ళు మాత్రం కాస్ట్లీ బ్రాండ్లు తాగుతారు, మంచి క్వాలిటీ మందు తాగుతారు, వీళ్ళకి పేదవాళ్ళకి మాత్రం కల్తీ సారా ఇస్తారు. దీనిపైన అక్కడ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై గారు కూడా తీవ్రస్థాయిలో ప్రతిఘటిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడానికి సమాయత్తమవుతున్నారు.